Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఆయన నిన్నటి రోజున ప్రెస్ మీట్లో కీలక ప్రకటన చేశారు. ఈ నెల అంటే ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డులను ముందుగా ఎవరికి పంపిణీ చేస్తున్నారు, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామంటున్నారు. మరి ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఎలాగుంటుంది, అలాగే ఇప్పటికే కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో మీకు ఉపయోగపడే విధంగా కూడా తెలియజేస్తాను. దయచేసి నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మన వీడియోస్ చాలా రీచ్ పడిపోయింది, మరి ఎందుకు అర్థం కావట్లేదు. ఉన్నది ఉన్నట్టే నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను, అది కూడా విత్ ప్రూఫ్తో తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది, నచ్చుతుంది అని అనుకుంటే వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్నటువంటి గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ వాట్సాప్లో ద్వారా, ఫేస్బుక్ ద్వారా కూడా లింకును షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ వీడియోస్లో చెప్పలేనివి వీడియోస్ చేసి తొందరగా అందించలేనప్పుడు నేను మన వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ అప్డేట్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికే మీకు వాట్సాప్ ఛానల్ లింక్ అనేది నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ వీడియో కింద. మీకు ఇక్కడ మన వీడియోస్ రూపంలో చేయలేనటువంటిని కూడా వాట్సాప్లో నేను అందిస్తూ ఉంటాను, షేర్ చేస్తూ ఉంటాను. మీకు ప్రభుత్వం ఏ పథకాలు ఇస్తున్నది, ఏవైనా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయనే వివరాలతో కూడినటువంటి సమాచారాన్ని మీకు నేను అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో ఏపీ స్కీమ్స్ న్యూస్ ఛానల్కు సంబంధించిన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి, మర్చిపోవద్దు. నిన్న వీడియోకి సంబంధించిన పెన్షన్ లిస్ట్ కూడా మనకు వాట్సాప్ ఛానల్లో ఉంది, అందుబాటులో చెక్ చేయండి ఒకసారి. మరి ఈ యొక్క ఆగస్టు ఇరవై ఐదు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను ఆల్రెడీ వీడియో రూపంలో తెలియజేశాను. సింపుల్గా మీరు మీరు ఏదైతే ఈ రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో ఒక టీ నెంబర్ అనేది ఇస్తారు మనకు. ఆ టీ నెంబర్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అనేసి. మీరు ఏం చేయాలంటే మీ ఫోన్లోనే మీరు ఇంట్లో కూర్చొని గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఏపీ సేవా పోర్టల్ అని చెప్పేసి క్లిక్ చేయండి. ఏపీ సేవా పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత చివరిలో మనకు సర్వీస్ రిక్వెస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ సర్వీస్ రిక్వెస్ట్ దగ్గర క్లిక్ చేస్తే అక్కడ మీకు ఏదైతే మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటప్పుడు మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఇచ్చినటువంటి టీ నెంబర్ ఏదైతే ఉందో ఆ టీ నెంబర్ను మీరు అక్కడ ఎంటర్ చేస్తే మీకు కింద వివరాలన్నీ కూడా విడుదలవుతాయి. అంటే మీరు యాడింగ్ చేసుకోవాలనుకున్నా, అంటే రేషన్ కార్డులకి యాడింగ్ చేసుకున్నా, మనకు స్ప్లిట్టింగ్ చేసుకున్న రేషన్ కార్డ్ని, అలాగే డిలీట్ చేసుకున్న రెండు అన్ని ఆప్షన్స్కు సంబంధించి మీరు ఏ ఆప్షన్కు పెట్టుకున్నా కానీ మీకు ఇచ్చినటువంటి టీ నెంబర్ ద్వారా మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయ అధికారులే ఆ టీ నెంబర్ ద్వారా సచివాలయానికి వెళ్తే వాళ్ళు చెక్ చేసి అక్కడే మనకు ప్రింట్ అనేది తీసిస్తూ ఉన్నారు. రేషన్ కార్డుని పెద్ద పేపర్లో ప్రింట్ తీసిస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా కూడా మీరు అవకాశం ఉంది కాబట్టి మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఇప్పుడే తెలుసుకోండి. ఒకవేళ రాకపోయినా కూడా ఇబ్బంది లేదు, ఏ కారణం చేత రాలేదో తెలుసుకుని దాన్ని మళ్ళీ కూడా మీరు సరి చేసుకుని తర్వాత మళ్ళీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు, యాడింగ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు, స్ప్లిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. మరి సింగిల్ మహిళలు అంటే ఒంటరి మహిళ మరియు ఒంటరి పురుషుడికి సంబంధించిన రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రేషన్ కార్డుల విషయంలో జాగ్రత్తగా అప్లై చేసుకోండి. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఉంటుందని చెప్పి ఆయన చెప్పడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మనకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు ఉంటేనే పలు ప్రభుత్వ పథకాలు మనకు అందుతూ ఉన్నాయి. మరి రేషన్ కార్డు ఉంటేనే మరింత మేలు జరుగుతుంది కాబట్టి ప్రతి నెల కూడా రేషన్ కావాలన్నా రేషన్ కార్డు అనేది ఉండాలి. మరి రేషన్ కార్డుల విషయంలో కూడా ప్రభుత్వం ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని ఈ రేషన్ కార్డులను ఇష్యూ చేస్తూ ఉందన్నమాట. మరి ఇరవై ఐదో తారీఖున ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డును క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ మీకు చూసే ఉంటారు మీరు రేషన్ కార్డు ఎలా ఉంటుందని చెప్పేసి ఇక్కడ నేను డిస్ప్లే మీద కూడా ఇచ్చాను. ఆ విధంగా ఉంటుందన్నమాట స్మార్ట్ రేషన్ కార్డు. మరి అందులో రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ప్రభుత్వానికి సంబంధించిన ఫొటోస్ కానీ ఏవి కూడా ఉండవని చెప్పేసి మరొకసారి స్పష్టం చేశారు. మనకు కేవలం లబ్ధిదారుడ వివరాలు, లబ్ధిదారుడి ఫోటో, అలాగే క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి కార్డును మాత్రమే ఇక్కడ మన ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇక రాబోయే రోజుల్లో రేషన్ కార్డుకు పథకాలకు కూడా సంబంధం లేకుండా, అంటే రేషన్ కార్డుకు పథకాలకు లింక్ అనేది లేకుండా చేస్తాం. మరి ఆటోమేటిక్గా మీకు పథకాలు అనేది అందిస్తాం, రేషన్ కార్డుతో సంబంధం లేదు. కేవలం బియ్యం రేషన్ తీసుకోవడానికి మాత్రమే రేషన్ కార్డును ఉపయోగించే విధానాన్ని తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. మరి ఇరవై ఐదు నుంచి కూడా ఇప్పటికే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారితో పాటుగా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం కోటి నలభై మూడు లక్షల మందికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతుంది. అంటే పాత కార్డుదారులకు అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా కోటి నలభై మూడు లక్షల మంది ఉన్నారని, ఈ కోటి నలభై మూడు లక్షల మందికి కూడా ఆగస్టు ఇరవై ఐదు నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇది చాలా మంచి విషయం. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న వారు మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది టీ నెంబర్ ద్వారా చెక్ చేసుకోండి. అలా వీలు కాని పక్షంలో మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ వారి ద్వారా కూడా మీరు ఈ టీ నెంబర్ తీసుకెళ్ళి అక్కడ ఇస్తే వాళ్ళు ఏపీ సేవా పోర్టల్లోకి కానీ వారి లాగిన్లోకి కానీ వెళ్ళి అక్కడ మీకు ఈ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, ఒకవేళ అయ్యింటే కనుక మీకు ప్రింట్ కూడా తీసి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఉపయోగించుకోండి. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తాజాగా ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఇప్పటికీ ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది మంచి విషయం. మరి ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా ఇప్పుడు ఎటువంటి ప్రూఫ్స్ అవసరం లేదు. కేవలం ఆధార్ కార్డులు ఉంటే చాలు, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మరి ఎక్కడ మీరు కొత్తగా పెళ్ళైన వారైతే మీరు పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయి వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు, అక్కడ డిలీట్ చేసుకోండి. అలాగే అక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డులో కూడా డిలీట్ ఆప్షన్ ఉంది కాబట్టి అక్కడ తీసేసి మైగ్రేట్ చేసుకుని ఇక్కడ మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునే వెసులుబాటును కూడా ప్రభుత్వం కల్పించింది. అనేక ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ రేషన్ కార్డుల సర్వీసులకు సంబంధించి. ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కనుక్కుని దాని ద్వారా మీరు ఈ రేషన్ కార్డు సర్వీసులను ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క రేషన్ కార్డులను ఇరవై ఐదు నుంచి కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి కామెంట్కు కూడా రీప్లై ఉంటుంది. అలాగే వాట్సాప్ ఛానల్లో కూడా తప్పకుండా జాయిన్ అవ్వండి.